హాయ్ అండి అందరికీ. మా ఇంట్లో పూల చెట్లు అయితే చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయో చూడండి, ఎంత అందంగా పూసినాయో కారబంతి పూలు. చెట్టు నిండా బాగున్నాయి నిండుగా. తెల్ల గులాబీ ఎంత బాగుందో చూడండి. ఇవి కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూలు. ఇవైతే కొమ్మ కనకాంబరం, ఇప్పుడే చిన్న మొక్కలు పూలు వస్తున్నాయి. చాలా అందంగా ఉంటాయి పూలు నిండుగా వచ్చినప్పుడు. ఇవి బంతి పూలు అండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఈ బంతి పూలు కూడా చాలా అందంగా ఉంటాయి. ఇవి ఇంకా బాగా చెట్టు నిండా పూసినప్పుడు అయితే బాగుంటాయి. చిలక ముక్క పూలు అంటాము, పింక్ కలరు ఎలా ఉన్నాయో చూడండి. ఇవైతే సెర్రీ టమాటా, చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇవి కూడా చిలక మొక్క పూలు. ఈ పువ్వు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇవైతే ఈ చెట్టు అయితే లోపల మన ఆలుగడ్డలా ఉండిద్దండి దుంప. దుంప పెడితే చెట్టు వచ్చిద్ది. పూలైతే ఎంత అందంగా పూస్తాయో, చాలా బాగుంటాయి. ఇవైతే చామంతి పూలు, చిన్న చెట్టు పూలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే చెర్రీ టమాటా చూడండి ఎంత అందంగా ఎర్రగా పండినాయో, చాలా బాగున్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే ఇంకొక కారబంతి చెట్టు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పూలు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి అందరూ.